హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో మీకు ఒక ప్రిన్సెస్ స్టోరీ చెప్పబోతున్నా. మామూలుగా ప్రిన్సెస్ స్టోరీ అంటే ఎలా ఉంటుంది? ఒక కష్టాల్లో ఉన్న ప్రిన్సెస్ని కాపాడడానికి యువరాజు వస్తాడు. కానీ ఈ స్టోరీ మాత్రం దానికి పూర్తి ఆపోజిట్గా ఉంటుంది. ఇందులో యువరాజే యువరాణిని మోసం చేసి dragon బలిద్దామని చూస్తాడు. అసలు ఒక రాజు ఎందుకు ప్రతి సంవత్సరం ముగ్గురు రాళ్ళని dragon బలిస్తాడు? ఆ dragon నుంచి రాణి ఎలా తప్పించుకునింది అనేది ఈ స్టోరీ ప్లాట్. ఈ movie పేరు damsel. ఐఎండిబిలో ఈ movie కి Rating ఉంది.
Six point two.
Okay, let's start our video. Open చేస్తే ఒక రాజ్యంలో కొన్ని తరాల నుంచి డ్రాగన్స్ నివసిస్తుంటాయి. మెల్లిమెల్లిగా అవన్నీ అంతరించిపోతాయి. కానీ ఒక ఆడ dragon మాత్రం బ్రతికే ఉంటుంది. ఆ జాతిలో అదే చివరిది. దాన్ని కూడా చంపేద్దామని రాజు కొంతమంది సైన్యంతో dragon గుహలోకి వెళ్తారు. అక్కడ వాళ్ళు దేన్నో చూస్తారు. దాన్ని దగ్గరికి వెళ్తుంటే dragon వచ్చి వాళ్ళందరినీ కాల్చి బూడిద చేసి చంపేస్తుంది. అక్కడ వాళ్ళు ఏం చేశారో ఏం చూస్తున్నారో మనకి అప్పుడు చూపిరు. పోను పోను movie లో రివీల్ చేస్తారు. కొన్ని యుగాలు గడిచిన తర్వాత వేరే రాజ్యంలో ఒక రాణి కట్టెలు కొడుతూ ఉంటుంది. రాణి ఎందుకు కట్టెలు కొడుతుంది అంటే వీళ్ళది ఒక పేద రాజ్యం అనమాట. అంతేకాక అది చలికాలం. ఆ రాజ్యంలో తినడానికి సరిగ్గా తిండి ఉండదు. అలాగే అందరూ చలికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక రాణి వాళ్ళ ప్రజల కోసం అలా కట్టెలు కొట్టి తీసుకుని వెళ్తుంది. ఇందులో రాణి పేరు ఎలోడి. రాణి తన ప్రజల కోసం ఏమైనా చేస్తుంది అనమాట ఈ movie లో. ఇంకా రాణికి ఒక చెల్లి కూడా ఉంటుంది. తన పేరు ఫ్లోరియా. ఈ movie లో యాక్ట్ చేసిన హీరోయిన్ అసలు పేరు milliebobbybrown. ఈమె స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్ చూసిన వాళ్ళకైతే బాగా తెలుసు. ఇంకా ఈ movie లో ఎలోడి ఒక యువరాణి అనమాట. తర్వాత ఎలోడి ఇంటికి వెళ్తే అక్కడికి dragon రాజ్యం నుండి మహారాణి వచ్చింటారు. ఎలోడికి పెళ్లి సంబంధం తీసుకొచ్చింటుంది. కానీ ఎలోడికి పెళ్లి సంబంధం ఇష్టం లేదు. కానీ వాళ్ళ నాన్న రాజ్యం పరిస్థితి ఏం బాగాలేదు, నువ్వు పెళ్లి చేసుకుంటేనే మన రాజ్యం అంతా బాగుంటుంది అని చెప్పి పెళ్లికి ఒప్పిస్తాడు. తర్వాత ఒక పడవలో dragon రాజ్యంకి అందరూ బయలుదేరతారు. ఆ రాజ్యంని చూసి వీళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ రాజ్యం ఎంతో అందంగా ఉంటుంది. వీళ్ళెప్పుడు అంత సంపదని చూసిండరు. తర్వాత అంతా వాళ్ళ గదికి వెళ్తారు. ఎలోడి గది మొత్తం చూస్తూ బాల్కనీకి వెళ్తుంది. అక్కడ కింద ఎవరో ఒక అమ్మాయిని చూస్తుంది ఎలోడి. తర్వాత రాత్రి నిద్ర రాలేదు అని ఎలోడి బయటకు వెళ్తే అక్కడ దూరంగా ఒక కొండలోకి ఎవరో వెళ్తున్నట్టు కనిపిస్తుంది. తర్వాత పొద్దున్నే ఎలోడి రాజు రాణిని అలాగే యువరాజుని కలుస్తుంది. ఇక్కడ యువరాజు పేరు హెన్రీ అనమాట. ఇంకా హెన్రీ ఎలోడి మాట్లాడుకుంటూ రాజ్యం మొత్తం తిరిగి చూస్తారు. ఇంకా ఎలోడి హెన్రీని తను రాత్రి చూసిన దాని గురించి అడుగుతుంది. హెన్రీ కూడా ఇది మా రాజ్యంలో జరిగే పండగ, ప్రతి సంవత్సరం ఇది చేస్తాము అని చెప్తాడు. ఇంకా ఆ రోజు రాత్రి ఎలోడి అలాగే ఫ్లోరియా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి ఎలోడి వాళ్ళ అమ్మ వచ్చి ఇక్కడ ఏదో సరిగ్గా లేదు, వీళ్ళు మంచి వాళ్ళు కాదు అని హెచ్చరిస్తుంది. కానీ ఎలోడి దాన్ని ఏమాత్రం పట్టించుకోదు. మరుసటి రోజు పొద్దున్నే ఎలోడిని పెళ్లికి రెడీ చేస్తూ ఉంటారు. ఫ్లోరియా ఎలోడిని చూసి మురిసిపోతా ఉంటుంది. కానీ వాళ్ళకి తెలియదు ముందుంది ముసళ్ళ పండగ అని. ఇంకా దాని తర్వాత ఎలోడికి హెన్రీకి పెళ్లి జరుగుతుంది. పెళ్ళైన వెంటనే వీళ్ళిద్దరూ dragon కొండకి వెళ్తారు. కానీ ఎలోడికి తెలియదు అక్కడ dragon ఉందని. ఏదో పండగ ఉందని చెప్పి హెన్రీ ఎలోడిని అక్కడికి తీసుకువెళ్తాడు. అక్కడ మహారాణి అట్లే రాజు అక్కడే ఉంటారు ముందుగానే. ఇంకా పండగ పేరుతో ఎలోడి చేయి కోసి అలాగే హెన్రీ చేయి కోసి వాళ్ళిద్దరి రక్తం కలుపుతారు. తర్వాత ఎలోడిని హెన్రీ పైకి ఎత్తుకొని అట్లా తీసుకొని వెళ్తుంటే సడన్ గా మధ్యలో గుహలోకి తోయేస్తాడు హెన్రీ. ఎలోడి అరుస్తూ కింద పడిపోతుంది. అంత పై నుంచి కింద పడినా కూడా ఎలోడి బతికే ఉంటుంది. ఎలోడికి ఏమాత్రం అర్థం కాదు ఎందుకు వాళ్ళు ఇలా చేశారు అని. ఇంకా అక్కడే ఏడుస్తూ ఉంటే పక్కన ఏదో మెరుస్తూ కనపడుతుంది. ఎలోడి అటువైపుగా వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఓ పక్షికి నిప్పు అంటుకొని కింద పడిపోతుంది. వెంటనే ఎలోడి దాన్ని ఆర్పేస్తుంది. కానీ అంతలో పక్షి చనిపోతుంది. ఏమైంది అని చూస్తూ ఉండగా వెంటనే అలాగే నిప్పంటుకొని చాలా పక్షులు చనిపోతాయి. దాన్ని చూసి ఎలోడి భయపడుతుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు ఎలోడికి. ఏం జరుగుతుందని చూసేలోపు అక్కడికి dragon వస్తుంది. దాన్ని చూసి ఎలోడి దాక్కుంటుంది. ఇంతలో ఆ dragon మాట్లాడుతుంది. నీ పేరేంటో చెప్పు అని అడుగుతుంది. ఎలోడి సమాధానం ఇస్తుంది. ఎలోడి dragon నీకేం కావాలి అని అడుగుతుంది. dragon నాకు నువ్వే కావాలి, మీ జాతి నాకు రుణపడింది అని చెప్తుంది. ఎలోడికి అర్థం కాదు. ఎలోడి తన చేతి రక్తం చూసుకుంటుంది. అప్పుడు అర్థమవుతుంది ఇదంతా ఆ రాజు గురించి మాట్లాడుతుందని. dragon వెంటనే ఎలోడి పైకి అగ్గిని చిమ్ముతుంది. ఎలోడి అక్కడి నుంచి తప్పించుకొని ఒక చిన్న గుహలో దాక్కుంటుంది. అక్కడే నిన్న చూసిన అమ్మాయి కూడా చనిపోయి ఉండడం చూస్తుంది ఎలోడి. దాంతో ఇంకా భయపడిపోతుంది. అలా తప్పించుకునే టైంలో ఎలోడి కాలుకి గాయమై ఉంటుంది. ఇంకా దానికి కట్టు కట్టుకొని ఎలోడి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పైకి లేచి అక్కడ కనపడుతున్న చిన్న దారి గుండా వెళ్తుంది ఎలోడి. చూసుకోకుండా ఒక చిన్న గుహలోకి పడిపోతుంది. ఇంకా ఎలాగో పైకి లేచి అదే దారి గుండా నడుచుకుంటూ వెళ్తుంది. క్రిస్టల్స్ లాగా కనిపిస్తాయి. కానీ అక్కడికి దారి ఉండదు. కిందంతా గుహ ఉంటుంది. తన డ్రెస్లో ఉన్న కత్తి తీసి ధైర్యంతో దూకేస్తుంది. ఆ కత్తి సాయంతో పైకి ఎక్కేస్తుంది. పక్కనే ఉన్న మెరుస్తున్న జలగలను తీసుకొని ఒక సంచిలోకి వేసుకొని వెలుతురు కోసం ఆ గుహలోకి వెళ్తుంది. పక్కన ఏదో నీళ్లు ఉంటే అవి తాగుదామని వెళ్తుంది. కానీ అక్కడికి కూడా ఆ dragon వచ్చేస్తుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి పరిగెత్తి ఒక చిన్న గుహలో దాక్కుంటుంది. dragon అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ గుహలో అంతా ముందుగా వచ్చిన వాళ్ళందరూ చనిపోయి ఉంటారనమాట. అప్పటికి ఎలోడికి అర్థమవుతుంది ఇదంతా చాలా సంవత్సరాల నుంచి జరుగుతుందని. అక్కడ దాక్కున్న వారందరూ వాళ్ళ పేర్లు ఆ గోడ పైన రాసి ఉంటారు. అవి చూసి ఎలోడి భయపడుతుంది.
అదే గోడ పైన బయటికి ఎలా తప్పించుకోవాలనే మ్యాప్ మొత్తం గీసి ఉంటారు.
అక్కడి నుండి వెళ్లే ముందు తన కాలికి అయిన గాయం చూసుకుంటే అది మానిపోయి ఉంటుంది. ఎలా అంటే తను తెచ్చుకున్న మెరిసే జలగలు తన గాయంని బాగు చేస్తాయి. తర్వాత వాటిని మళ్ళీ సంచిలో వేసుకొని మ్యాప్ మొత్తం ఒకసారి గమనించి ఎటువైపు వెళ్ళాలో చూసుకొని వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటే తనకి వెలుతురు కనిపిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాలంటే తను పదునైన రాళ్లను ఎక్కాలి. ఎలోడి ఏమాత్రం భయపడకుండా వాటిని పైకెక్కి వెళ్తుంది. పైకి వెళ్ళాక అక్కడ ఒక దారి కనిపిస్తుంది. బయటికి వెళ్ళిపోవచ్చని వెళ్తూ ఉంటే అక్కడ లోయ ఉంటుంది. దారి ఏమాత్రం ఉండదు. అది చూసి ఎలోడి అక్కడే ఏడుస్తూ కూర్చుంటుంది.
కొద్దిసేపుకి అటువైపుగా కొంతమంది మనుషులు వెళ్తారు. ఎలోడి వెంటనే గట్టిగా కాపాడండి అని అరుస్తుంది. కానీ వాళ్ళకి వినపడదు. ఇంతలో అక్కడికి dragon వస్తుంది. అప్పుడు dragon ఎలోడితో నువ్వు తప్పించుకోలేవు అని తనని చంపేద్దాం అనుకునే టైంలో గుహలోకి ఎలోడి వాళ్ళ నాన్న వస్తాడు. దాంతో dragon వాళ్ళని చంపాలని వెళ్తుంది. వెంటనే ఎలోడి కూడా వచ్చిన దారిలోనే కిందకి దిగి వెళ్తుంది. అలా దిగి వెళ్తుంటే ఒక చోట ఎలోడికి బంగారు నగలు కనిపిస్తాయి. వాటితో పాటు ఆ dragon పిల్లలు చనిపోయి ఉండడం చూస్తుంది. అప్పుడే ఎలోడికి అర్థమవుతుంది. movie స్టార్టింగ్లో నేను చెప్పా కదా, రాజు dragon చంపటానికి వెళ్ళినప్పుడు ఏదో చూశారు అని. అదేంటంటే వాళ్ళు గుహలోకి వచ్చినప్పుడు ఆ dragon గుడ్ల నుంచి పిల్లలు బయటికి వస్తుంటాయి. అవి చూసిన రాజు వాటిని కూడా చంపేయమని చెప్తాడు. దాంతో వాటిని కూడా చంపేస్తారు. అది చూసిన dragon వాళ్ళందరినీ చంపేస్తుంది. కానీ రాజుని మాత్రం చంపదు. నిన్ను చంపితే నా పగ తీరదు, నా బాధ నీకు తెలియాలి. అందుకని ప్రతి సంవత్సరం నీ వంశం నుండి ముగ్గురు ఆడపిల్లల్ని నాకు బలి ఇవ్వాలి, లేకుంటే నీ రాజ్యంని నాశనం చేస్తా అని రాజుని వదిలేస్తుంది. కానీ రాజు తన వంశం నుండి కాకుండా వేరే రాజ్యపు రాణిని పెళ్లి పేరుతో మోసం చేసి dragon బలిస్తుంటాడు. dragon రాజు అలా మోసం చేస్తున్నాడని ఏమాత్రం తెలియదు. ఇదంతా ఎలోడికి అర్థమవుతుంది. ఇంకోవైపు dragon ఎలోడి వాళ్ళ నాన్నని చంపడానికి వెళ్తుంది. అతను భయపడకుండా దాని ముందు ఖడ్గంతో నిల్చుంటాడు. ఎందుకు వచ్చావని ఎలోడి వాళ్ళ నాన్నని dragon అడుగుతుంది. నా కూతురు కోసం వచ్చా అంటాడు. dragon ఎలోడిని నీ దగ్గరికి పిలువు, లేకుంటే నిన్ను చంపేస్తా అని బెదిరిస్తుంది. కానీ ఎలోడి వాళ్ళ నాన్న ఎలోడితో నన్ను క్షమించు, నాకు తెలిసినా కూడా నిన్ను ఇలా బలివ్వడానికి ఒప్పుకున్నా, మన ప్రజల కోసం ఇదంతా చేశా అని బాధపడుతుంటాడు. కానీ ఎలోడిని మాత్రం పారిపో అంటాడు. దాంతో dragon కోపం వచ్చి వాడిని చంపేస్తుంది. ఇంతలో దూరంగా ఏదో శబ్దం వినిపించి dragon అక్కడికి వెళ్తుంది. ఎలోడి మాత్రం ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడి నుండి అక్కడున్న తాడు పట్టుకొని పైకి వెళ్ళిపోతుంది. dragon అది చూసి చంపడానికి వస్తుంది. కానీ ఎలోడి బయటకి వచ్చి ఒక రాయి కింద దాక్కుంటుంది. ఇక ఎలోడి కనపడలేదని చెప్పి dragon అక్కడున్న ప్రదేశం మొత్తం కాల్చేస్తుంది. అది చూసిన రాణికి అర్థమవుతుంది ఎలోడి dragon నుంచి తప్పించుకునిందని. వెంటనే ఎలోడి వాళ్ళ చెల్లెల్ని dragon బలివ్వడానికి తీసుకొస్తుంది. హెన్రీ మాత్రం దానికి ఒప్పుకోడు. కానీ రాణి మాత్రం తన చేయిని కోసి ఎలోడి వాళ్ళ చెల్లి రక్తానికి అంటిస్తుంది. అలా ఎలోడి వాళ్ళ చెల్లెల్ని కూడా గుహలోకి తోసేస్తుంది. ఎలోడికి అది తెలిసి తన చెల్లిని కాపాడుకోవడానికి తను ఏమాత్రం భయపడకుండా వెంటనే గుహలోకి వెళ్ళిపోతుంది. dragon ఫ్లోరియాని తన దగ్గర పెట్టుకొని ఉంటుంది. ఎందుకంటే ఎలోడి తన కోసం వస్తుందని. ఎలోడి తెలివిగా ఒక ప్లాన్ వేసి ఫ్లోరియా నుంచి dragon దూరం వెళ్ళేలా చేస్తుంది. dragon శబ్దం వచ్చి అటువైపుగా వెళ్తుంది. ఇంతలో ఎలోడి ఫ్లోరియాని తీసుకొని అక్కడి నుంచి పారిపోవాలని చూస్తుంది. కానీ dragon అది మొత్తం అర్థమయ్యి వెంటనే వెనక్కి వస్తుంది. ఇంకా ఎలోడి dragon నిజం చెప్పాలనుకుంటుంది.
ఎలోడి dragon తో నిన్ను మోసం చేశారు, నన్ను కూడా మోసం చేశారు, నేను వాళ్ళ వంశం కాదు అని ఎంత చెప్పినా dragon నమ్మదు. ఎలోడి అబద్ధం చెప్తుంది అనుకుంటుంది. వెంటనే ఎలోడి పైన దాడి చేస్తుంది. ఎలోడి కూడా కత్తితో దాడి చేస్తుంది. ఇంకా ఎలోడిని చంపేస్తుంటే ఎలోడి dragon కంట్లో పొడుస్తుంది. అలా ఇద్దరు కొద్దిసేపు పోట్లాడుకుంటారు. ఇంకా ఎలోడి తెలివిగా dragon వదిలే లావాని దానిపైనే పడేలా చేస్తుంది. దాంతో dragon బలహీన పడుతుంది, పైకి లేవలేదు. ఇంకా వెంటనే ఎలోడి తన చేతిని చూపించి ఇలా నిన్ను మోసం చేశారు, చాలా అమాయకుల్ని నువ్వు చంపేశావని చెప్తుంది. తర్వాత అంతా అర్థమైన dragon అయితే నన్ను చంపేయి అంటుంది. కానీ ఎలోడి చంపదు. ఎలోడి మెరిసే జలగలు తీసుకొచ్చి dragon పైన వేస్తుంది. దాంతో dragon బ్రతుకుతుంది. ఇలా వాళ్ళిద్దరూ కలిసిపోతారు. ఎలోడి ఇంకా dragon ఇద్దరూ కలిసి రాజ్యం మొత్తం తగలబెట్టేస్తారు. రాజుని రాణిని చంపేస్తారు. ఇంకా వాళ్ళు dragon తో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. సో ఇంతటితో movie అయిపోయింది. ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చింటుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.